హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈవేళ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, మొన్న ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం, మునగ తోటలో లాస్ వచ్చింది, అంతకుముందు ఎన్నెన్నో సార్లు వ్యవసాయం చేసి లాస్ వచ్చిందని. సరే అయింది, ఈసారన్నా మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం అనుకుంటే బోరుండే ల్యాండ్ తీసుకొని డ్రిప్పు, మల్చింగ్ అంతా వేసి చామంతి తోటను పెట్టాను. ఈ చామంతి చెట్లు పెట్టడానికి ఆల్రెడీ అప్పులో ఉన్న నేను ఈ చామంతి చెట్లు నాటడానికి ఖర్చు రెండు ఎకరాలు కలిపి రెండు లక్షలు పై చిలుగ్గా అయింది. అంతా బాగానే వచ్చింది. డిసెంబర్ లాస్ట్లో నాటాను. కాస్త వెనక నాటా కానీ ఇంతకుముందు ఒకసారి నాటితే బ్రహ్మాండంగా వచ్చింది. అయినా ఇది తోట అయితే ఎలా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. చూడడానికి అంత ముచ్చటగా అంత బాగా ఉంది. అయితే రాను రాను ఇంకొద్ది రోజుల్లో వస్తాయి మొగ్గలు, ఇంకొద్ది రోజుల్లో పూత వస్తుంది అనుకుంటే పూర్తిగా పూలే కాయట్లేదు. చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక పువ్వు, అక్కడ ఒక పువ్వు, ఆ విధంగా వస్తుంది. అయితే నా పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు దీని పెట్టుబడి ఎక్కడ అప్పులో ఉన్నవాడిని ఎక్కడ అప్పు దొరకపోతే క్రెడిట్ కార్డు మీద ఒక లక్ష ఇరవై వేల రూపాయలు క్రెడిట్ కార్డు మీద తెచ్చుకొని, డైలీ ఫైనాన్స్ మీద తెచ్చుకొని మొత్తం టూ ల్యాక్స్ పైన నేను తెచ్చి దీని మీద పెట్టాను. ఇప్పుడు పెట్టింది పోగా ఆ అప్పులు కూడా అట్లే మిగిలాయి. అందరూ నన్ను చీకొట్టే రోజుల నుంచి కాస్త బయట వచ్చి ఏదో గౌరవంగా బతకదాం, అందరిలో నేను కూడా ఒక మగాడిని అని నిరూపించుకుందాం అనుకుంటే ఆ భగవంతుడు ఎందుకు ఇలా నన్ను చిన్న చూపు చూస్తున్నాడో నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఏం చేయాలి నేను చెప్పండి? ఏ పని చేసినా ముందుకెళ్లకుండా వెనక్కి లాగుతుంటే నేను ఏ పాపం చేసినానని నేను వెతుక్కోను, ఎక్కడ సరిదిద్దుకోను, నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. నేను ఎవరితో చెప్పుకున్నా ఏదో ఒక అవమానించే మాటలు తప్ప అంతకన్నా మించి వాళ్ళు చేసేది ఏం లేదు. అందుకని మీ ముందుకొచ్చి మీతో చెప్పుకుంటే కాస్త ఊరట కలుగుతుందనే ఉద్దేశంగా ఈ వీడియో చేస్తున్నాను తప్ప, అందులో నా యూట్యూబ్ ఛానల్లో కాస్త వ్యూస్ పెరిగినా సబ్స్క్రైబ్స్ పెరిగినా అందులోనైనా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో నా పని నేను చేసుకుంటూ ఈ వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ ఇది కూడా ఒక పిచ్చిలాగా అనుకుని ఏదేదో మాట్లాడుకుని నన్ను నేరుగా కామెంట్ల రూపంలో కాకుండా డైరెక్ట్గా నన్నే నీకేమైనా మెంటలా పిచ్చా అని అడుగుతున్నారు. ఆల్రెడీ చెప్పున్నాను, ఇందో ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పున్నాను, నాకు సినిమా పిచ్చి కూడా ఉంది, వ్యవసాయం సినిమా అని. ఈ చుట్టుపక్కల ఊర్లలో అందరూ తెలిసిన ఊర్లో కాబట్టి ప్రతి ఒక్కరూ నన్ను ఏదో ఒక రూపంలో ఏదో ఒక మాట మాట్లాడి బాధ పెట్టడం తప్ప ఊరట కల్పించే వాళ్ళు ఒక్కరు కూడా లేదు. ఏదో టైం అయిపోయిందిరా, ఎందుకు బాధపడతావు, నెక్స్ట్ టైం వస్తుందనే ఉద్దేశంగా ఒకే ఒక వ్యక్తి నా ఫ్రెండ్ రాము అని బెంగళూరు నుంచి, ఎన్నో ఉడుతుడుకులు పడిన వాళ్ళు తప్ప లక్షలు సంపాదించడం లేదు, అందరూ ఎన్నో దెబ్బలు తిన్నోళ్ళే బ్రదర్, కాబట్టి దాని గురించి వెనకాడద్దని చెప్పి ఒకే ఒక వ్యక్తి నన్ను నా మాటకి కాస్త ఊరట లభించేలా నాకు అతను చెప్పిన మాటల్లో మాత్రమే తప్ప మిగతా ఎంతమంది మాట్లాడినా బాధ పెట్టే మాటలు తప్ప ఏదో ఒకరు ఆదాయం రానంత మాత్రాన మనం ఏం చేస్తామనే మాట అనేది ఏ ఒక వ్యక్తి తప్ప మిగతా అందరూ కూడా అవమానించే వాళ్ళే. ఇంకేమనంటే మాకు బాధ, నువ్వు చెడిపోయావు మాకు బాధ అంటారు. నేనేం చేయను చెప్పండి. ఇంత బాగా చేసిన చెట్లు పూత రా కనీసం మొగ్గ కూడా సరిగా రాలేదంటే చేత కాకుండా చేశానంటే చేత కాకుండా చేయలేదు, అంతా బాగానే చేశాను. పేడ ఎరువులు వేసాను, డ్రిప్పు బ్రహ్మాండంగా వదిలాను, పై మందులు కొట్టాను, పూత మందులు కొట్టాను, గ్రోత్ మందులు కొట్టాను, అన్నీ చేశాను. కాదంటే ఎండలు ఈసారి ఎక్కువైన దానివల్లనేమో, లేకపోతే నా టైం బేడా, ఏమీ అర్థం కాలేకుండా ఆలోచనలు పడుతున్నాను. నిజం చెప్పాలంటే పన్నెండు పదమూడు గంటలు పనిచేసినప్పుడు కూడా నాకు మనసు బాధ అయ్యేలా నిద్ర లేకుండా పోలా, ఇంత అప్పులున్నా నిద్ర లేకుండా పోలా. ఈ రెండు ఎకరాల పూల తోట చామంతి తోట పెట్టిన తర్వాత ఇది రాలేదని ఇప్పుడు ఒక పది రోజులుగా తెలిసిన పది రోజుల నుంచి కంటి మీద రెప్ప పడలేదు ఫ్రెండ్స్, అన్నం దిగట్లేదు. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు కాస్త షేర్ చేయండి, నన్ను కాపాడండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఉంటాను ఫ్రెండ్స్.